Neeraj Organic Garden Kadapa. ఈరోజు మళ్ళీ మీ ముందుకి కొత్త వెజ్ పచ్చిమిర్చి కొత్త కొత్త క్రాప్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, దీని పేరు అయితే నాకు తెలియదండి, ఆన్లైన్లో బుక్ చేశాను. బుడ్డగా ఉంది, పొట్టిగా ఉంది, ఇంకా ఏమైనా సైజ్ పెరుగుతుందో ఏమో తెలీదు. ఇది కొత్త క్రాపు, కోసేద్దాము. చూడండి, ఇంకా సైజ్ పెరుగుతాయి. కాకపోతే ఇప్పుడు పూత ఉంది కదా, ఈ పూత నిలబడాలి అంటే మనం ఇవి కొయ్యాలన్నమాట, అందుకు కోస్తున్నాము. ఇక్కడ చూడండి, రెగ్యులర్ నార్మల్ మిర్చి అన్నమాట. చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎలా ఉందో. ఇవి కూడా చాలా ఉన్నాయండి, చాలా కాస్తున్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయని చూడండి. అసలు చూడండి ఎంత పొడుగు ఉందో ఒక్కొక్కటి. దీనికి నేను ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. ఇప్పుడు ఏం ఫర్టిలైజర్ ఇవ్వలేదు, కానీ చూడండి ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి, ముదిరిపోయాయి అన్ని. సీడ్కు మీకోసం సీడ్ కోసం వదిలేస్తాను. టమోటాలు ఇంకా మనకు రెగ్యులర్గా వస్తాయి అన్నమాట టమోటాలు. ఇది కూడా కోస్తున్నాను, కొంచెం కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇది కూడా కోసేయచ్చు అనమాట. ముచ్చటగా మూడు వచ్చాయి టమోటాలు. ఇప్పుడు దోసకాయ కోద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, దోసకాయ చూడండి, అదే కీరకాయ అంటారు. ఇంకా చూడండి, ఇలా పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు బీన్స్ కోద్దాము. చూడండి, మూరెడు అంటాం కదా, జానడు మూరెడు పూలు కొలుస్తారు కదా, అలా ఉంది చూడండి. కోసేసాను. ఇది సెకండ్ హార్వెస్ట్ అన్నమాట. ఫస్ట్ హార్వెస్ట్ లో సిక్స్ సెవెన్ వచ్చాయి, సెకండ్ హార్వెస్ట్ లో కూడా థర్డ్ వచ్చి మూడు వచ్చేసాయి, ఇప్పుడు కూడా మూడు వచ్చేసాయి. ఇప్పుడు గంగరెగ్గాయలు కోసేద్దాం. చూడండి చూడండి, ఇది ఆపిల్ బీర్ అన్నమాట. ఎంత పెద్ద సైజు, చిన్న ఆపిల్ అంత వచ్చేసింది చూడండి. ఇంకొకటి ఉంది, కోద్దాము. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, కనిపిస్తుందా? ఇక్కడ ఒకటి చూడండి, ఇది కోసేద్దాము. అది ఇంకా పెరుగుతుంది అనమాట సైజు. చూడండి ఎంత బాగొచ్చాయో రెండు. ఇది తిని చూద్దాం లాస్ట్లో. ఇంకొకటి ఉంది, హార్వెస్ట్ చేద్దాం పదండి. చూడండి బీరకాయలు వచ్చాయి, ఎంత బాగా వచ్చాయో. రెండు వచ్చేసాయి. పోయిన హార్వెస్ట్లో కూడా, ముందు హార్వెస్ట్లో కూడా చాలా కోసాము. ఇలా నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయి. మనం తెచ్చిన బుట్ట అయితే నిండిపోయింది. ఇప్పుడు అన్ని కింద వేరు చేసి దీని టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఈరోజు హార్వెస్ట్ ఇవి. రెండు బీరకాయలు, మూడు బీన్ రెడ్ లాంగ్ బీన్స్. ఇదైతే ఒక్క చెట్టున్నా సరిపోతుంది మనకు, చిన్న బకెట్లో పెట్టుకున్న. రెండు గంగరేగాయలు. ఎంత హ్యాపీ అనిపించిందో నాకు ఇవైతే.
మూడు ముచ్చటగా మూడు టమోటాలు, ఒక్క కీరకాయ, రెండు టక్ రెండు రకాల పచ్చిమిరపకాయలు. ఇవైతే ముందు కన్నా ఇప్పుడు సైజ్ చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇది టేస్ట్ చేసి చూద్దాము. ఇది ఆర్గానిక్ కాబట్టి ఏం కడగాల్సిన అవసరం కూడా లేదు. చూ ఎలా ఉందో చెప్తాను మేముందరినే చూసి తిని. చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది అసలు. ఇది వచ్చేసి కెమెరామ్యాన్ అనమాట, మా తమ్ముడు వీడియో తీసేది తన కోసం. ఈ రోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త వెజిటేబుల్స్, ఫ్రూట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Okay friends, bye.